హలో, నేను మీ జర్నలిస్ట్ అంజన్ రెడ్డి. 2003 సంవత్సరంలో నేను కొత్తగా జర్నలిజం జాయిన్ అయినా అప్పుడే జర్నలిస్ట్గా కెరీర్ స్టార్ట్ చేస్తున్నా. andhrapradesh, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలోనూ దేశవ్యాప్తంగా కూడా ఒక స్కామ్, భారీ ఎత్తున స్కామ్ బయటపడింది. ఆ స్కామ్ గురించే వార్తలన్నీ, అదే telgi scam, స్టాంపుల కుంభకోణం అంటాం. సేమ్ అచ్చం అలాంటిదే ఈరోజు బయటపడింది అనంతపురం జిల్లా kalyanadurgamలో. ఒక మీసేవ బాబు అనే వ్యక్తి దాదాపు ఈ మధ్యకాలంలో అంటే గత 2 సంవత్సరాల నుంచి అనుకుంటా గవర్నమెంటు స్టాంపుల్ని, రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించిన స్టాంపుల్ని మీ సేవలో విక్రయిస్తుంది. మీ సేవ ద్వారా ఈ స్టాంప్స్ అనే ఒక ఈ స్టాంప్స్ వస్తున్నాయి. మనం ప్రతిరోజు మనం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఈ స్టాంప్స్ ఇప్పుడు కామన్ అయిపోయింది. ఈ స్టాంప్స్ని కుంభకోణం చేశారు. ఈ కేవలం ఒక నార్మల్ వ్యక్తి, మీ సేవ నడుపుతున్న వ్యక్తి ఈ కుంభకోణం చేశాడు. ఇది ఈ రోజుకైతే చాలా తక్కువ స్థాయిలో కనిపిస్తుంది, కానీ చాలా భారీ ఎత్తున జరిగిందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే దాదాపు ఒక కంపెనీ, ఒక ప్రైవేట్ కంపెనీ వాళ్ళకే వాళ్ళు 70 లక్షలు ఫ్రాడ్ జరిగిందని వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈరోజు. కేవలం ఒక కంపెనీకే అంటే సామాన్యులు రోజు ప్రతిరోజు ఆ మీ సేవకి వెళ్ళి స్టాంపులు తీసుకునే వాళ్ళు చాలా చాలామంది ఉంటారు. దీని వెనక అతను ఒక్కడే చేశాడా లేకపోతే వేరు వేరు వాళ్ళు బ్యాక్ ఎండ్లో ఎవరున్నారు అనేది కూడా పోలీసులు తేల్చాల్సి ఉంది. కానీ ఇది చాలా పెద్ద స్కామ్. ఎలా చేశాడనేది కూడా నేను నా పక్కన ఒక వీడియో ప్లే చేస్తాను. అది చాలా సింపుల్గా చేశారు వీళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు 1 లక్ష రూపాయలు స్టాంప్ కావాలంటే మీరు 1,00,000 రూపాయలు కట్టాలి కదా. 1,00,000 రూపాయల స్టాంప్ని వాళ్ళు కేవలం 100 రూపాయల స్టాంప్ రైజ్ చేసి దాన్ని తీసుకొచ్చి ఎడిట్ చేసి దాన్ని నంబర్లు మార్చి 100 రూపాయల స్టాంపుని 1,00,000 రూపాయల స్టాంపుగా కస్టమర్లకు ఇస్తున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే నాకు ఆశ్చర్యం, చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. రిజిస్ట్రార్ ఏం చేస్తున్నాడు? సబ్ రిజిస్టర్ ఆఫీస్కి తీసుకుపోతారు ఈ పత్రాలన్నీ. సబ్ రిజిస్ట్రార్ ఏం నిద్రపోతున్నాడో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మామూలు చిన్న విషయాలకన్నీ పట్టించుకునే సబ్ రిజిస్ట్రారు ఇవన్నీ ఎట్లా రిజిస్టర్ చేస్తున్నారు? వాళ్ళకు ఒక సపరేట్ పోర్టల్ ఉంటుంది. ఈ స్టాంప్ రైజ్ అయిందా లేదా, ఈ స్టాంప్ పర్ఫెక్ట్ వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి కదా. చెక్ చేసుకోకుండానే అన్ని రిజిస్ట్రేషన్స్ అన్నీ జరుగుతున్నాయా? ఒకరోజు నిన్నొకరోజు ఎల్లుండి మొన్ననో జరిగిండేది కాదు ఇది. దాదాపు సంవత్సరం నుంచి సంవత్సరంన్నర నుంచి చేస్తూనే ఉన్నారు. దాదాపు కొన్ని వందల వేల స్టాంపులు విక్రయించాడు ఇతను. ఏంటి తెల్గికి దీనికి అంటే, telgi అనే వ్యక్తి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చేశాడు. కానీ ఈయన ఒక నియోజకవర్గం, ఒక జిల్లా స్థాయిలో చేశాడు, భారీ ఎత్తున చేశాడు. ఇప్పుడు చూడాలి ప్రభుత్వం ఈ స్టాంపులన్నీ రద్దు చేస్తుంది. ఆ స్టాంపులు రద్దు చేస్తే మరి ఎట్లా, ఏంది, ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంది, ఇవన్నీ ఒకసారి చూడాలి, వేచి చూడాలి. ఈరోజే ఈ వార్త గుప్పమంది. రేపు మన్నాళ్ళ లోపల ఇంకా దీని గురించి మరిన్ని వీడియోలు చేద్దాం. ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు అనేది. పోలీసులు అరెస్ట్ చేశారని మాత్రమే చెప్పుకుంటున్నారు జిల్లాలో. బట్ పోలీసుల సైడ్ నుంచి కానీ అధికారుల నుంచి కూడా ఏది కన్ఫర్మ్ చేయట్లేదు. అసలు బాబు ఒక్కడి వల్లనే ఇది సాధ్యమైందా, లేకపోతే బాబు వెనక ఉన్న మెయిన్ పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు?